లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం డాక్టర్ హేమా నందిని గారు ఉన్నారు. Care and cure homeo clinics నుంచి డాక్టర్తోని మాట్లాడి ఈ మధ్య కాలంలో అవుతున్న ఎక్కువ కేసెస్ గురించి అండ్ చాలా మందికి ఎన్నో డౌట్స్ ఉండిపోయిన ఒబేసిటీ గురించి మాట్లాడబోతున్నాం. మేడంతో మాట్లాడదాం. చలో, నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఒబేసిటీ అనగానే మనందరికీ మైండ్లో వచ్చేది, ఎక్కువ మట్టుకు గుర్తొచ్చేది, ఒకప్పుడు అంటే పెద్దగా అయిన తర్వాత వస్తుండే ఒబేసిటీ అనేది అందరికీ తెలిసింది. కానీ ఇప్పుడు స్కూల్ గోయింగ్ పిల్లల దగ్గర నుంచి లైక్ ఒక 60-70 ప్లస్ వరకు ఒబేస్తోని బాధపడుతున్నారు. అసలు ఈ ఒబేసిటీకి మెయిన్ రీజన్స్ ఏంటి మ్యామ్?
యాహ్! అంటే ఇప్పుడు మీరన్నట్టు చిన్న ఏజెస్ నుంచి అంటే 10+ నుంచి తీసుకుంటే 40 మిడిల్‌లో ఉన్నవాళ్ళు ఎక్కువగా అంటే అప్పటికే ఒబేస్డ్ అయిపోతున్నారు ఈ లోపలే. ఎందుకు అని మనం మెయిన్ రీజన్స్ తీసుకుంటే ఏంటంటే మన మోడిఫైడ్ లైఫ్ స్టైల్ అంటే మన మారుతున్న జీవన శైలి అనేది మనం దీన్ని ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనం తీసుకునే ఆహారపు అలవాట్లు కావచ్చు, మన నడక అంటే ఎక్సర్సైజ్ చేసే మాడ్యూల్ కావచ్చు, లేకపోతే మన నిద్ర టైమింగ్స్ కావచ్చు, మనం జాబ్ చేసే ఏమంటారు పని వేళలు కావచ్చు, ఇలా ఇవన్నీ కూడా ఎక్స్‌ట్రీమ్‌గా చేంజ్ అయిపోయినాయి లాస్ట్ 20-30 ఇయర్స్ లోపల.
టైమింగ్స్.
సో, ఇవన్నీ ఏంటంటే మనం ఒక మెయిన్ రీజన్ కింద చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువ మంది ఒబేసిటీలో ల్యాండ్ అవుతున్నారు ఎందుకు అంటే, ఇవి ముఖ్య కారణాల కింద మనం తీసుకోవచ్చు. మీరన్నట్టు ఇప్పుడు చిన్న పిల్లల్ని తీసుకుంటే వాళ్ళకి ఆడుకునే టైం అసలు ఉండట్లేదనే చెప్పుకోవాలి. అండ్ మోరోవర్ వాళ్ళు వెహికల్స్‌లో స్కూల్స్‌కెళ్తారు. మనం చిన్నప్పటిలాగా నడుచుకుంటూ స్కూల్‌కెళ్ళడము, లేకపోతే సైకిల్ అవన్నీ ఏమీ లేవు.
అంత సీన్ అయ్యో, అసలు సైకిల్ రాని పిల్లలే చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉంటున్నారు. సో, వాళ్ళేంటంటే జస్ట్ ఇంట్లో ఫుడ్ తింటారు, బస్ ఎక్కుతారు, స్కూల్‌లో దిగుతారు. క్లాసెస్ ఇంటారు, మళ్ళీ ఇంటికొస్తారు, ట్యూషన్‌కెళ్తారు. సో, ఎక్కడా ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉండట్లేదనమాట. ఈవెన్ ఇంట్లో ఉండే మహిళలు కావచ్చు, లేకపోతే నాన్ వర్కింగ్ వుమెన్ కావచ్చు, వీళ్ళ లోపల కూడా ఒబేసిటీ పెరిగిపోతుంది. ఎందుకు అంటే ఇంట్లల్లో పనులు చేసుకోవట్లేదు, మెయిడ్స్ ఉంటున్నారు. అందరూ కూర్చునే ఉంటున్నారు. ఎక్కువ సేపు కూర్చొని ఉండడం ద్వారా ఏంటంటే మెల్లి మెల్లిగా, మెల్లి మెల్లిగా క్యాలరీస్ అనేవి బర్న్ అవ్వకపోవడం ద్వారా ఒబేసిటీ అనేది పెరిగిపోతుందని చెప్పొచ్చు.
ఓకే డాక్టర్, సేమ్ ఒబేసిటీలోనే అంటే తెలియకుండా చేస్తున్నారా మరి తెలిసి చేస్తున్నారా అనేది తెలియదు, కానీ చాలా మంది ఏంటంటే ఓవర్ ఈటింగ్, అంటే వాళ్ళు తినాల్సింది 3 పూటలు అని చెప్పేసి చాలా మంది డాక్టర్స్ చెప్తారు.
యెస్.
3 పూటలు కడుపు నిండా తినండి, దానికంటే ఎక్కువ అవసరం లేదు అని డాక్టర్స్ కూడా చాలా మంది సజెస్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
కానీ కొంతమంది 5 సార్లు తినడం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళ ఏదో ఒక్కటి తింటానే ఉంటారు, ఐదర్ స్వీట్ కానివ్వండి, చిప్స్ కానివ్వండి, అండ్ అందులో ఎక్కువ మట్టుకి జంక్ ఫుడ్ ఉంటుంది ఖచ్చితంగా, అది మ్యాండేటరీ.
అవును.
అంటే ఇంట్లో చేసింది తక్కువ ఉంటుంది. అంటే ఓవర్ ఈటింగ్ కూడా ఒక వ్యాధి లాగా మనం కన్సిడర్ చేయాలా?
డెఫినెట్‌గా. అంటే ఇప్పుడు చూస్తున్న సినారియోస్ తీసుకుంటే మీరు యూజ్ చేసిన టర్మ్ కరెక్టే అది. ఓవర్ ఈటింగ్ అనేది కూడా మనం ఒక డిసీజ్ కింద తీసుకోవచ్చు. ఎందుకంటే it's a mind set.
అదే.
అంటే మనం హెల్తీ ఫుడ్ తింటున్నాము అనేది ఒక హెల్తీ మైండ్ సెట్‌ని ఇండికేట్ చేస్తుంది. మనం జంక్ ఫుడ్ తింటున్నాము, ఎక్కువ సార్లు ఫుడ్ మనకు తినాలనిపిస్తుంది అంటే మన హార్మోనల్ యాక్టివిటీ బాడీ లోపల దెబ్బ తినింది అని దాని అర్థం.
ఓకే.
మనకి ప్రతి యాక్టివిటీకి ఒక హార్మోనల్ రీజనింగ్ అనేది మన బాడీ లోపల ఉంటుంది. కెమికల్ రియాక్షన్స్ జరుగుతుంటాయి. మనం ఆకలేసింది అన్నప్పుడే మనకు ఆ హార్మోన్ ప్రభావితం వల్లే మనం ఫుడ్ తింటాము.
అదే.
తిన్నాక మనకు కడుపు నిండింది అని ఇంకొక హార్మోన్ ఎళ్ళి ఇండికేట్ చేస్తేనే మనం ఫుడ్ తినడం ఆపేస్తాం.
అవును.
ఇవన్నీ ఏంటంటే ప్రాపర్‌గా జరుగుతాయి బాడీ లోపల. అలా కాకుండా మీకు ఇప్పుడే ఫుడ్ తిన్నారు, వెంటనే 10 నిమిషాలకు మళ్ళీ స్వీట్ తినాలనిపిస్తుంది అంటే డెఫినెట్‌గా that's not a healthy body or healthy mind అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే బయట ఫుడ్ ప్యాటర్న్ మనం తీసుకుంటే అది కూడా ఒక రకంగా ఓవర్ ఈటింగ్‌కి కారణమవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ ఒక నలుగురితోటి బయటికెళ్లారనుకోండి, బుఫేస్‌కి వెళ్తున్నారు. ఇప్పుడు చాలా మంది ఏంటంటే బుఫే ఈటింగ్ ఇప్పుడు 399కి అన్‌లిమిటెడ్ ఫుడ్, 599కి అన్‌లిమిటెడ్ ఫుడ్ అని చెప్పి వెళ్ళి తింటుంటారు. ఎంత తింటున్నారు? వాళ్ళ బాడీకి ఎంత అవసరం, ఎంత తింటున్నారు అనే దాని మీద అక్కడ వాళ్ళకి ఒక ఏమంటారు మెజర్‌మెంట్ అనేది లేదు.
అదే.
అలా మెల్లి మెల్లిగా యెస్.
అంటే ఆ మనీకి జస్టిస్ చేయాలి అన్న విధంగా ఎంత పడితే అంత తినేస్తున్నారు.
ఎంత పడితే అంత కొంచెం ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైమ్ తర్వాత ఏమైతదంటే మన బాడీకి ఆ కాలిక్యులేషన్ లెక్క తప్పుతుందన్నమాట. అంటే ఎక్కడ ఆపేయాలి అనేది మన బాడీ డిసైడ్ చేసుకోలేకపోతది.
ఓకే.
ఆ థ్రెషోల్డ్ దాటిపోతదన్నమాట.
ఓకే.
సో, అప్పుడు అవసరం లేని ఫుడ్ కూడా వాళ్ళు ఇంటేక్ తీసుకుంటారు. Which in turns results in obesity. అదంతా మనకి ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది అవసరం లేని ఫుడ్ అంతా.
ఓకే. డాక్టర్, అంటే రీసెంట్‌గా నేను ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి ఒక ఇంటర్వ్యూ పరంగా వెళ్ళినప్పుడు డాక్టర్ చెప్పిన విషయం ఏంటి అంటే, చాలామంది డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళు వాళ్ళ డిప్రెషన్ నుంచి బయటికి వెళ్ళడానికి ఆల్టర్నేటివ్‌గా ఫుడ్‌ని కన్జ్యూమ్ చేస్తున్నారు.
హ్మ్. యెస్.
వాళ్ళు అంటే ఏదో బాధ ఉంది, అది మర్చిపోవాలి, so food is the best solution.
హ్మ్. అవును.
అది మెయిన్ జంక్ ఫుడ్, అందులో పిజ్జాస్, బర్గర్స్, అంటే ఆయిల్ ఫుడ్స్, బయట చేసినవి లేదా చాక్లెట్స్, ఇవే ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారంట.
హ్మ్. హ్మ్.
దీని మీద మీ ఒపీనియన్ ఏంటి మ్యామ్?
డెఫినెట్‌గా అండి. ఇది చాలా వాలిడ్ పాయింట్. డిప్రెషన్ అనేది it's a state of mind.
Yeah!
అంటే వాళ్ళు నార్మల్ మైండ్ సెట్‌లో లేరు. అంటే ఒక normal healthy state of mind లోపల లేరు అనేది దాని అర్థం.
లేదు.
Due to so many reasons అయ్యుండొచ్చు. వాళ్ళకున్న ఫిజికల్ హెల్త్ కండిషన్స్ అవ్వచ్చు, లేదా మెంటల్ హెల్త్ కండిషన్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్ అవ్వచ్చు. There are n number of reasons for being depressed ఒక పర్సన్. సో, అలా ఉన్న వాళ్ళు ఏంటంటే ఆ స్టేట్ నుంచి కొంతసేపు డీవియేట్ అవ్వడానికి వాళ్ళు ఫుడ్‌ని, మోస్ట్ ఆఫ్ the people ఫుడ్‌ని ఒక ఎస్కేపిజం రూట్ లాగా చూస్తారు.
సో వాళ్ళు ఏంటి, ఒక సినిమా చూస్తూ ఫుడ్ తినడము, లేకపోతే ఇంకోటి ఏదో ఫోన్ చూస్తూ ఫుడ్ తినడము చేస్తుంటారు. ఫస్ట్ పాయింట్, మనం ఎప్పుడైనా ఒక గ్యాడ్జెట్ చూస్తూ కానీ సినిమా చూస్తూ కానీ ఫుడ్ తింటున్నప్పుడు ఏం తింటున్నాం అనేది మనకి క్లారిటీ ఉండదు.
అవును.
ఫస్ట్ కాన్షియస్ ఈటింగ్ అనేది అక్కడ వాళ్ళు మిస్ అయ్యారు. First point number 1. Point number 2, అలాంటి స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్న వాళ్ళ ప్యాలెట్ అంటే వాళ్ళ నాలుక ఎక్కువ మటుకు జంక్ ఫుడ్ని కోరుకుంటుంది. అంటే వాళ్ళు హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తినడానికి ఎక్కువగా ఇష్టపడతారనమాట.
ఓకే.
అందుకని వాళ్ళు ఫ్రైస్ కావచ్చు, చిప్స్ కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టు పిజ్జా, మైదా బేస్డ్ ఫుడ్ కావచ్చు, లేకపోతే షుగర్ రిలేటెడ్ అంటే కేక్స్ కావచ్చు, స్వీట్స్ కావచ్చు, ఎక్కువ ప్రిఫర్ చేస్తారండి.
ఓకే. ఓకే.
దానివల్ల కూడా బీయింగ్ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, థైరాయిడ్ ఉండి డిప్రెషన్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఒబేస్డ్గా ఉండి డిప్రెషన్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇలా ఇంటర్లింక్డ్ మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తినడం ద్వారా కూడా మెల్లిగా ఒబేసిటీలో ల్యాండ్ అప్ అయిపోతారు.
Okay. Madam, coming back to again అంటే డైట్ పరంగా దీని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. మేడం, డైట్ విషయంలో చాలా మందికి ఒక క్లారిటీ అనేది లేదు.
అవును.
అంటే మల్టిపుల్ డాక్టర్స్ దగ్గర వినడము, మల్టిపుల్ వీడియోస్ చూడడం వల్ల ఓకే ఇది గుడ్ ఫుడ్, ఇది బ్యాడ్ ఫుడ్ అనేది ఐడియా లేదు. అండ్ ఎగ్జాక్ట్ డైట్ ఎలా చేయాలి అంటే ఏ డైట్ని పర్ఫెక్ట్, కీటో డైట్స్ అని డాక్టర్ సజెస్ట్ చేయకుండా ముందే చేసేస్తున్నారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్స్ ఇవన్నీ డాక్టర్స్ చెప్పేంత వరకు చేయొద్దు.
అవును.
కానీ ఈ మధ్య మీరు కూడా చాలా మంది I'm doing this fast, that fast అని వాళ్ళే డైరెక్ట్ చెప్పేసుకుంటున్నారు.
అవునవును. అవును.
సో మీరు యాజ్ ఏ న్యూట్రిషన్గా చెప్పండి, మీరు ఏం చెప్తారు?
యాహ్! అండి. ఇప్పుడు మా దగ్గరకొచ్చే రోజు వచ్చే ఒక 10 మంది పేషెంట్స్ వస్తారనుకోండి. అందులో 8 మెంబర్స్ మమ్మల్ని కామన్‌గా అడిగే క్వెషన్ డైట్ గురించి అడుగుతారు ఫస్ట్. అంటే ఏ కంప్లెయింట్‌తో వచ్చిన వాళ్ళైనా అవ్వనివ్వండి, దీని రిలేటెడ్ డైట్ ఏం తీసుకోమంటారు అని అడుగుతారు ఫస్ట్ క్వెషన్.
ఏం తీసుకోము?
ఇప్పుడు ఇది ఒక పెద్ద లూప్ లాగా అయిపోయింది డైట్ అనేది. ఫస్ట్ పాయింట్, ఆ డైట్ అనే వర్డే రాంగ్. మనం ఆ డైట్ అనే వర్డ్ వాడొద్దు ఫస్ట్ పాయింట్.
అదే.
అది రాంగ్ వర్డ్. ఇంకొకటి ఏంటంటే అందులో 100 రకాల డౌట్లు. ఇప్పుడు ఒకళ్ళు వచ్చి ఇది మంచిది తినండి అంటే కొద్ది రోజులు అది స్టార్ట్ చేస్తారు, ఇంకొన్ని రోజులు ఇంకేదో తీసుకుంటారు. సో ఇదంతా ఏంటంటే ఒక లూప్ ఆఫ్ సైకిల్ లాగా ఫామ్ అయిపోయింది these డేస్ లోపల.
అవును.
అదంతా పక్కకు పెడితే, being a doctor as a homeopath ఎవరైనా పేషెంట్స్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఫస్ట్ వాళ్ళకి సజెస్ట్ చేసేది ఏంటి అంటే, మన ఓల్డెన్ మెథడ్స్ అంటే మనకి ఫస్ట్ నుంచి అయినా ఏంటి, నేచర్కి దగ్గరగా ఉన్న ఫుడ్ సబ్స్టెన్సెస్ ఏవి కూడా మనిషికి హార్మ్ చేయవు. దాన్ని మనం ఎప్పుడైతే ప్రాసెస్ చేసి దాన్ని మనం బాడీ లోపలికి పంపిస్తామో అప్పుడు అది మనకి బాడీ లోపల డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్ రియాక్షన్స్ని కలుగజేస్తుంది. సో ఇప్పుడు మనకి జస్ట్ ఇట్లా నార్మల్గా ఫుడ్ బయట పండుతుంది మనకి. ఇప్పుడు ఫామ్ లోపల పంట పండుతుంది, ఫామ్లో ఉన్న వాళ్ళు దాన్ని తింటారు, వాళ్ళకి ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. అది ఎప్పుడైతే ఎక్కడి నుంచో ట్రావెల్ అయ్యి మన మార్కెట్కి వచ్చి మనం వెళ్ళి ఆ వెండర్స్ దగ్గర కొనుక్కొని దాన్ని తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓ వారం తర్వాత దాన్ని కుక్ చేసి, ఆ కుక్ చేసిన దాన్ని మళ్ళీ 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రీహీట్ చేసి ఎప్పుడైతే తీసుకుంటామో then అప్పుడు అది మనకి యూజ్ ఉండదు ఆ ఫుడ్ తినడం వల్ల.
అవును.
అట్లా కాకుండా ఏ రోజు ఫుడ్ ఆ రోజు చేసుకొని తినే వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉండదు.
న్యూట్రిషన్స్ అన్నీ పోతాయి. అదే.
అట్లనే ఏ ఫుడ్ అయితే ప్రాసెస్డ్ కాకుండా న్యాచురల్‌గా ఎలా పండిన దాన్ని మనం అలా తీసుకుంటామో దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు బాడీలో.
ఓకే.
సో, బేసికల్లీ కంక్లూజన్, మీరు అడిగిన క్వెషన్‌కి కంక్లూజన్ డ్రా చేయాలంటే ఏ ఫుడ్ గుడ్, బ్యాడ్ అనేది ఉండదు.
ఓకే.
అన్ని ఫుడ్స్ మంచివే. మనకేవి సూట్ అయితాయి, మన బాడీకి ఏవి కరెక్ట్, మనం దాన్ని ఎంత మోతాదులో తీసుకోవాలి అనే దాని మీద మన హెల్త్ డిసైడ్ అయితది.
Okay.
So, balance is the keyword. ఇది మంచిది కదా అని రోజు దాన్నే తినలేము. ఇప్పుడు అలా అని ఇది మంచిది కాదు అని దాన్ని కంప్లీట్‌గా అవాయిడ్ చేయలేము. సో, బ్యాలెన్స్ అనేది కీవర్డ్. ఏది తీసుకున్నా మనం లిమిటెడ్ మోతాదు లోపల ఆ ఫుడ్‌ని తీసుకోవడం ద్వారా దాని బెనిఫిట్స్ పొందుతాము. దానివల్ల మనకు ప్రాబ్లమ్ రాకుండా ఉంటుంది. So, this is my answer అన్నమాట.
Okay. Okay.
Yeah!
So doctor, and same వేలో రాంగ్ టైమింగ్ ఆఫ్ ఈటింగ్ అంటే అసలు ఈ టైంలో తినొద్దు అని, లేకపోతే తిన్న వెంటనే ఒక 20 నిమిషాలకు 30 నిమిషాలు మళ్ళీ అంతే టైప్ ఆఫ్ ఫుడ్ తినడము, లేదా ఓకే ఇప్పుడు తిన్నాం కదా మళ్ళీ ఎవరో పార్టీ ఉంది పార్టీకి వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ అక్కడ తినాల్సి వస్తుంది.
యెస్.
సో అలా రాంగ్ టైమింగ్ అని చెప్పొచ్చు. అండ్ ఎక్కువ కంటిన్యూస్ గా వాళ్ళకి అవసరం లేకుండా కూడా తినడం. సో దీని గురించి మీరు ఏమంటారు డాక్టర్?
అవునండి. మనం ఇందాక ఓవర్ ఈటింగ్ గురించి మాట్లాడుకున్నాం కదా!
Yeah.
ఓవర్ ఈటింగ్‌లో రాంగ్ టైమ్‌లో తీసుకునే ఫుడ్ కూడా ఓవర్ ఈటింగ్ కిందకే వస్తుంది. ఫర్ Example, ఇప్పుడు నైట్ ఆఫ్టర్ 6, 7, 7:30 తర్వాత మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా వీక్ స్టేట్ లోపల ఉంటది.
Okay.
అంటే Exhausted, tired state.
Okay.
ఇప్పుడు పాత రోజులలో తీసుకుంటే ఒక 100 ఏళ్ల కిందటికి వెళ్తే లైట్ ఇన్వెంట్ కానప్పుడు అందరూ సూర్యాస్తమయం, సూర్యుడే మనకి కనిపించే దేవుడు.
Light. అవును.
సో, ఎప్పుడైతే సన్‌సెట్ అయ్యేదో కనిపించదు, ఏమి లైట్ ఉండదు కాబట్టి సన్‌సెట్ అవ్వకముందు తినేసి పడుకునేటోళ్ళు తర్వాత.
పడుకోండి. అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే మనకు నైట్ లైఫ్ పెరిగిపోయింది డ్రాస్టిక్‌గా.
అవును.
బట్ మన బాడీకి మాత్రం అదే బయోలాజికల్ క్లాక్ అలవాటు ఉంటది కదా! హెరిడిటరీగా జీన్స్ నుంచి మనకొచ్చేది. ఆబ్వియస్లీ 6:30, 7, 7:30 తర్వాత మన బాడీ అలసిపోయి ఉంటది. మన ఇంటెస్టైన్స్ కావచ్చు, లివర్ కావచ్చు, గాల్ బ్లాడర్ కావచ్చు, స్టమక్ కావచ్చు.
వర్క్ చేసి చేసి చేసి.
ఇంకా పని చెయ్యవు అప్పుడు అవి. ఆ టైంలోనే మనం కరెక్ట్‌గా బయటకెళ్తాము. చాట్ తింటాము, టీలు తాగుతాము, లేకపోతే బిర్యానీలు తింటాము. మిడ్ నైట్ ఎళ్లి అక్కడ ఫుడ్ బాగుందంటే అక్కడికెళ్ళి ఇంకేదో తింటాము. మార్నింగ్ 4:00 ఓపెన్ అయ్యే రెస్టారెంట్స్ ఉన్నాయి. అక్కడికెళ్ళి అవి తింటాము. సో, ఆ ఓవర్ ఎగ్జాస్టెడ్ టైమ్‌లో ఉన్నప్పుడు మనం ఫుడ్ లోపలికి పంపిస్తే కూడా అది కూడా మనకి ఓవర్ ఈటింగ్ కిందకే వస్తుంది. సో, రాంగ్ టైమ్‌లో తినే కొంచెం ఫుడ్ అయినా కావచ్చు. చాలా మంది చెప్తారు, మేడం నేను ఫుల్ మీల్స్ తిన్నాక ఒక ఫ్రూట్ తింటాను, స్వీట్ తింటాను అని చెప్తుంటారు. When comes to diet అనే మనం దాని గురించి మాట్లాడుకున్నప్పుడు ఫుల్ మీల్ తినేసి వెంటనే మనం ఒక చిన్న ఫ్రూట్ ముక్క తిన్నా అది ఓవర్ ఈటింగ్ కిందకే వస్తుంది. సో, రైట్ టైంలో రైట్ ఫుడ్, రైట్ క్వాంటిటీలో తినడాన్నే మనం టెక్నాలజికల్లీ డైట్ అని చెప్తామన్నమాట.
సో మనం అంటే మనం ఇప్పుడు డైట్ గురించి ఇన్ని చెప్పారు. బట్ ఇప్పటికీ కూడా నేను ఒక పర్సన్ దగ్గరికి వెళ్తే నువ్వు ఏం తింటున్నావు అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది అందులో which is not good for him. కానీ తీసేయలేరు డైట్లో నుంచి.
అవును.
మరి మన బాడీని ఎట్లా ట్రైన్ చేయాలి అంటారు? అంటే కంట్రోల్ ఎలా పెట్టుకోగలగాలి? Because అది మన చేతిలో ఆబ్వియస్లీ ఉండదు. ఏదైనా చూడగానే క్రేవింగ్స్ అవుతూ ఉంటాయి. అండ్ అది ఇప్పుడు తినాలనిపిస్తుంటా తినేస్తూ ఉంటా, దాని తర్వాత అరే ఎందుకు తిన్నాను అని ఫీల్ అవుతుంటారు.
అవును.
మరి మన బాడీని ఎలా ట్రైన్ చేయాలి అంటారు?
అంటే ఇప్పుడు మోస్ట్లీ హోమ్ ఫుడ్ తినే వాళ్ళ లోపల పెద్ద ప్రాబ్లమ్ ఉండదండి. అంటే వీక్‌లో మీరిప్పుడు ఒక 5 రోజులు, 6 రోజులు ఇంట్లో ఫుడ్ తిన్నారు. ఒక్కరోజు బయటికెళ్ళి ఫుడ్ తింటున్నారు అంటే పెద్ద ప్రాబ్లమ్ ఉండదు. కానీ మనం అనుకున్నట్టు ఏ టైంలో తింటున్నారు?
అదే.
ఎంత మోతాదులో తీసుకుంటున్నారు? ఇవి 2 ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో, ఎక్కువ మటుకు ఇంట్లో ఫుడ్ తినడానికి ప్రిఫరెన్స్ ఇచ్చి, వన్స్ ఇన్ ఎ వైల్ బయట తినడం వల్ల ఇబ్బందుండదు. కాకపోతే అది కూడా లంచ్‌కి బయటకెళ్ళి తింటే ప్రాబ్లమ్ ఉండదు. నైట్ పడుకునే టైం కల్లా డైజెస్ట్ అయిపోతది కాబట్టి.
ఓకే.
సో, మనం డిన్నర్స్‌కెళ్తున్నాము, లేట్ నైట్ తింటున్నాము అంటే డెఫినిట్‌గా దాని ఇంపాక్ట్ హెల్త్ మీద ఉంటుంది మనకి. సో, ఎవరైతే వెయిట్ తగ్గాలి, వెయిట్ అనేది కూడా పక్కకు పెడితే ఎవరైతే హెల్తీ స్టేట్ ఆఫ్ బీయింగ్ లోపల ఉండాలి అనుకునే వాళ్ళకి సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
అండ్ మెయిన్ ఏంటంటే తినేటప్పుడు గ్యాడ్జెట్స్ చూడొద్దు. Calm and peace state of mind లోపల ఒక చోట కూర్చొని మాట్లాడకుండా తినడం ప్రాక్టీస్ చేస్తే వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు this is the first thing వాళ్ళు ప్రాక్టీస్ చేయాల్సింది. అలా మెల్లిగా కూర్చొని తినడం వల్ల ఏం తింటున్నారు, మన బాడీకి మనం ఏం న్యూట్రియంట్స్ ఇస్తున్నాం అనేది మన సబ్‌కాన్షియస్ మైండ్‌కి ఫీల్ అవ్వాలి అది మనం తినే ఐటెమ్.
ఓకే.
మనం దాన్ని కేర్ చేయకుండా ఏదో చూస్తూ తిన్నాం అనుకోండి, దాని న్యూట్రియంట్స్ మన బాడీకి అందవు. దానివల్ల కూడా కంప్లీట్ మనం తిన్న ఫుడ్ ఎనర్జీ ఫార్మ్ కింద కన్వర్ట్ అవ్వకుండా కొంతవరకు ఫ్యాట్ కిందకి కన్వర్ట్ అయిపోతుంది. సో, బాడీకి, మైండ్‌కి ఉన్న రిలేషన్‌షిప్ అదే.
Okay.
మనం దాన్ని సెపరేట్ చేసి మనం ఫిజికల్ యాక్టివిటీస్ చెయ్యలేము.
Okay.
So, food తినేటప్పుడు ఏంటంటే ఏం చూడకుండా ప్రశాంతంగా కూర్చొని ఏం తింటున్నామో కాన్సంట్రేట్ చేసి తినడం ద్వారా ఎక్కడ ఆపేయాలో కూడా మనకు తెలుస్తుంది. బాడీకి ఆ థ్రెషోల్డ్ అనేది అలవాటవుతుంది.
Okay.
So, మళ్ళీ మనం బేసిక్స్‌కెళ్ళాలి. బ్యాక్‌కెళ్ళి మళ్ళీ మన అమ్మమ్మలు, తాతయ్యలు చేసే పనులు మనం రిపీట్ చేస్తే మోస్ట్ ఆఫ్ the people హెల్తీగా ఉండి ఒబెసిటీ తగ్గడానికి వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు.
సో డాక్టర్, అంటే ఇది నా పర్సనల్ క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు.
యాహ్!
Because చాలా మట్టుకి నేను ఇంట్లో చాలా చిన్న చిన్న ముద్దలు పెట్టుకుంటానని చెప్పేసి, తినేటప్పుడు పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకొని తిను అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారు. ఎందుకు ఏంటి అనేది నేను ఎప్పుడు అడగలే. అడిగినా కూడా అంతే తిను అని చెప్తారు.
ఆ!
అంటే ఏమైనా ప్రూవెన్ ఉందా? ఇప్పుడు చాలా మందికి యూత్ కూడా ఈ క్వశ్చన్ ఉండొచ్చు.
హ్మ్.
అంటే ఎందుకు పెద్ద ముద్దలు పెట్టుకోవాలి, ఏమన్నా దానికైనా సైంటిఫికల్లీ ప్రూవెన్ రీజన్స్ ఉన్నాయా అని?
ఓకే. మెయిన్‌గా ఏంటంటే మనకి కొంచెం హ్యాండ్‌ఫుల్ ఆఫ్ ముద్ద మనం తిన్నప్పుడు ఏమవుతుందంటే మనకి చేతులతోటి తిన్నప్పుడు పొట్ట నిండిన ఫీలింగ్ వస్తుంది. <smacks lips> అంటే హార్మోనల్ థింగ్ అన్నమాట అది.
ఓకే.
ఇప్పుడు మనం చిన్న చిన్నగా స్పూన్‌తో ఇలా తినేసి లేకపోతే కాసేపు అటెళ్ళి ఒక 2 ముద్దలు తిని ఇటొచ్చి అలా చేస్తే ఏమవుతదంటే మనకి మెదడుకి ఆ న్యూరో సెంటర్స్‌కి ప్రాపర్‌గా అందదనమాట అది. అంటే కడుపు నిండిందా లేదా? ప్రాపర్‌గా తిన్నామా లేదా? ఎక్కడ ఆపేయాలి అనేది మనకి ఆ న్యూరల్ దీనికి ఆ రియాక్షన్ వెళ్ళదు. అందుకని ఏంటంటే ఒక చోట కూర్చుని ప్రశాంతంగా మన హ్యాండ్‌ఫుల్ ఆఫ్ ముద్ద నోట్లో పెట్టుకుని దాన్ని మెల్లిగా నమిలి చూ చేసి తినమని చెప్పి మనకి ఇంట్లో అందుకే చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తారు.
ఓకే.
ఇంకొకటి కింద కూర్చొని తినమని చెప్పేది కూడా అందుకే.
ఓకే.
ఎందుకు అంటే మనం ఒంగి కిందున్న ప్లేట్‌లో కలుపుకొని మన చేత్తోటి ఒంగి తింటాం కాబట్టి స్టమక్ ఫ్లెక్స్ అవుతుంది మనం తినేటప్పుడు. కాబట్టి ఏంటంటే మనం కొంతవరకు తక్కువ తినగలుగుతాం కింద కూర్చొని తిన్నప్పుడు. మనం ఇట్లా ఫ్లాట్‌గా కూర్చొని ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద కూర్చొనో, నిల్చొనో తింటున్నప్పుడు ఏంటంటే ఆ స్ట్రెచ్ అవ్వదు పొట్ట. కాబట్టి మామూలుగా తినాల్సిన దానికంటే మనం ఒక 4 ముద్దలు ఎక్కువ కన్జ్యూమ్ చేస్తామన్నమాట.
ఓకే.
కాబట్టి ఏంటంటే కింద కూర్చొని ఇప్పుడు దీన్నే ఇండియన్ ఈటింగ్ అని చెప్తున్నారు మనకి బయట సెమినార్స్ లోపల. కింద కూర్చొని లెగ్స్ ఫోల్డ్ చేసుకొని మనం ప్రాపర్‌గా చేత్తో కలుపుకొని తినడం వల్ల ఏంటంటే మీరన్నట్టు తిన్న వెంటనే మళ్ళీ ఆకలేయదు. ఎందుకంటే ఆ ప్రాపర్ రెస్పాన్స్ మైండ్‌కెళ్తుంది. ఓకే. ఇంక పొట్ట నిండింది ఆపేయొచ్చు అని చెప్పి. మళ్ళీ ఒక 3, 4 గంటల వరకు ఆ హంగర్ రియాక్షన్ అనేది బాడీ లోపల రాదనమాట. కాబట్టి ఏంటంటే మనకు ఆ ఓల్డెన్ డేస్ నుంచి ఉన్న టెక్నిక్స్ అనేవి ఏంటంటే మనకి ప్రాపర్‌గా అంటే సైంటిఫికల్‌గా ఫంక్షన్ అవుతాయి బాడీ లోపల.
వాళ్ళు చెప్పలేకపోయారు అంతే.
So that is the reason. Yes.
They could not give the exact reason.
Exact reason. కాకపోతే ఏంటంటే దాని వెనకాల ఉన్న రీజన్ అదే. మనకు ప్రతీదీ మైండ్ సాటిస్ఫై అవ్వాలి మనకి ఫస్ట్. కాబట్టి ఏంటంటే మనం ఆ టెక్నిక్స్‌ని ఆప్ట్ చేసుకొని మనం పూర్వం రోజుల్లో ఉన్నట్టు గనుక మనం ఇప్పుడు మనం వాటిని ఫాలో అవుతే చాలా మటుకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మనకిప్పుడు రాకుండా ఉంటాయని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదసలు.
Okay. Thank you ma'am.